హ్మ్.
న్యాయమూర్తులు ఏం మాట్లాడాలో మనం తీర్పులు చెప్పేటటువంటి సనాతన ధర్మానికి సంబంధించి కొన్నిసార్లు ఖచ్చితంగా మనం కూడా మాట్లాడతాం తేడా వచ్చినప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ పర్పస్ వేరు, ఈ పర్పస్ వేరు. ఇప్పుడు ఇదిగో ఓ 10 కేసులు పెట్టి ఈ విషయాల్లో కోర్టులు తేడా చేసినాయి అని చెప్పు ఉండాల్సింది ఆయన.
అవును.
కానీ ఆవేశంగా మాట్లాడంటే పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తికి ఆవేశపూరితంగా మాట్లాడటం ఆ వయసు కుర్రోళ్ళకి వాటి మీద సనాతన ధర్మం అంటే ఇవాళ ఉన్న జనసేనలో కార్యకర్తను అడగండి ఏంటో అసలు ఎంతమందికి తెలుసుద్దో చూద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సామాన్యమైనటువంటి ఆటో డ్రైవర్ని అడగండి ఎంతవరకు ఉంటుందో తెలుసు చూద్దాం. నువ్వు సనాతన ధర్మం గురించి ముందు ప్రజల్ని ఎలర్ట్ చేయి, ఎవేకన్ చేయి, చైతన్యపరచు. ఇవాళ ఒక ముస్లిము ఖచ్చితంగా ప్రతి ముస్లిం ఖురాన్ చదువుంటాడు, చిన్న పిల్లోడి నుంచి పెద్దవాళ్ళ దాకా. ఖచ్చితంగా వారానికి ఒక్కరోజైనా మసీదుకి వెళ్తాడు అతను.
హ్మ్.
ప్రతి క్రిస్టియను వారానికి ఒక్కరోజైనా చర్చికి వెళ్తాడు, బైబిల్ ఖచ్చితంగా చదివి ఉంటాడు. రామాయణం చదివిన హిందూ పిల్లలు ఎంతమంది, భారతం చదివిన పిల్లలు ఎంతమంది, భగవద్గీత చదివిన పిల్లలు ఎంతమంది, గుడికి వారానికి ఒక్కరోజన్నా వెళ్ళే పిల్లలు ఎంతమంది, తీసుకెళ్లే తల్లిదండ్రులు ఎంతమంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తల్లిదండ్రులతో సాబోతారు వాళ్ళు చర్చి దగ్గరికి, మసీద్ దగ్గరికి తండ్రులు తీసుకుని వెళ్తారు.
అసలు ఈ జనరేషన్‌లో భగవద్గీత ఒకటుందని తెలియనోళ్ళు కూడా చాలా మందుంటారు నన్నడిగితే.
మనకు తెలిసింది జబర్దస్త్లో మన ప్రసాదాల గురించి కామెడీలు, లేకపోతే కనుక ది హిందూ దేవుళ్ళని యముడి దగ్గర నుంచి కృష్ణుడి దగ్గర నుంచి ప్రతి పాత్రని కామెడీ చేసినటువంటి హీరోల స్కిట్లు, హీరోలకు సంబంధించినటువంటి పోర్షన్స్ గుర్తుకొస్తాయి.
అది. హ్మ్.
కానీ మనకు ఒరిజినల్గా ఏం గుర్తుందండి?
హ్మ్. అదే కదా!
మహాభారతంలో చెప్పబడి